ఇది అంతా గింజలే.
ఇవాళ అయితే మేము అడవికి ఎక్కుతున్నామండి. చూడండి, వీడియో అయితే ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అలసిపోతున్నాం ఫ్రెండ్స్, కష్టమైపోతుంది.
ఎంత దూరం వెళ్ళాలిరా బాబు ఇది?
జలియా బాస్ డెఫినేషన్.
కొండ మధ్యకి అయితే వెళ్తున్నాము. ఇది మామూలు కర్రల కోసం అనేసి వచ్చే దారి అనమాట. ఇది పసులు తీసుకొచ్చే దారి, కర్రలకి వచ్చే దారి అనమాట ఇది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మేము ఎంత దూరం వెళ్తామనేది చూపిస్తాను. చూసారా ఎలాంటి దగ్గర వెళ్తున్నాము? ఇలాంటి దగ్గర అయితే ఇప్పుడు వెళ్ళొచ్చు అనమాట. మేమైతే కొండ దాటిపోవాలి కదరా, కొండ దాటిపోవాలి కదా, అవతల పగిలిపోవాలా. ఇదైతే ఒక భయంకరంగా ఉంటుంది. వీడియో అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? బాగుంటుంది, ఇంట్రెస్టింగ్ ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మేము ఏ విధంగా వెళ్తున్నామో అసలు వంగుకుంటూ వెళ్ళాలి. చూసారా, అసలు తుప్పలే ఉన్నాయి, జాగ్రత్తగా వెళ్ళాలి. దగ్గర పులులు ఉంటాయి, సింహాలు ఉంటాయి, ఎలుగుబళ్ళు ఉంటాయి. ఇది లాగా పడేసింది నాకు. ఒరో కొంచెం దారి అయినా చేయండి మీరు. అదే అలా నరికిళ్ళిపో, వెళ్ళడానికైనా అవ్వాలి కదా. చూస్తారు కదా ఎలా ఉంది. ఇలాంటి దగ్గర అయితే మేము ట్రెక్కింగ్ చేస్తున్నాం ఇవాళ. చంద్రపుల అలా నరకు మేమైతే ఒక అడవి దాటి అయితే వచ్చాము. కనిపిస్తుంది లేదు.
ఈ
అడవి అరటి చెట్టు ఆకునైతే మేము పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, దినకార్యాలకి అయితే ఎక్కువగా యూజ్ చేస్తాం మా గిరిజనులు. మేమైతే ప్రత్యేకంగా వీటి కోసమే ఇవాళ అయితే వచ్చాము. ఇది మనం కోసి తీసుకెళ్ళి ఇందులో భోజనం అయితే పెడతామండి, ఓకేనా?
మంచిది కోయి.
నీట్గా కోయి. అది అది కోసేరు, అది అది బాగుంది కదా. అది ఇది పైన కోయి కొంచెం కిందన కిందన అక్కడ కోస్తా పెట్టను. మీరు అనుకుంటారు ఫ్రెండ్స్, మా Girijana ప్రాంత వాసులు అయితే నిజంగానే ఇలాంటి ఆకులు ఎక్కువ విధంగా దినకర్యలకి అయితే ఈ ఆకునే మనం ఎక్కువగా యూజ్ చేస్తాం.
ఫంక్షన్లకి అది యూజ్ చేస్తారు. చూసారా,
మనకు అరటి ఆకులాగానే కనిపిస్తుంది, సేమే, ఇది మారదు. రూపకల్పన అయితే ఎప్పుడు మారదన్నమాట. ఇది అరటి ఆకు అయినా నార్మల్ అరటి అయినా ఈ అరటి అయినా మారదన్నమాట. జస్ట్ కాయలోనే కొంచెం డిఫరెంట్ ఉంటుంది, ఆ కాయలోనే కొంచెం మార్పు ఉంటుంది అనమాట, అంతే, అంతకు మించి ఏం లేవు. మామూలు అయితే ఇదిగో ఆకులను అయితే చేసి తీసుకెళ్తాం అనేది వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తాను.
మేము ఏ విధంగా కోస్తున్నారు.
వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? మీకు అర్థమవుతుంది మేము ఎన్ని రకాల ఆకులు తీసుకెళ్తాం అనేది. మా ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు మరియు దినకార్యాలకి వెళ్ళి ఇలాంటి ఆకులు ఎక్కువ యూజ్ చేస్తాం అనమాట.
చూసారు కదా, ఆకులు అయితే తీసుకొచ్చి ఇక్కడ కూడబెట్టుకున్నాము. ఇలా కూడబెట్టిన ఆకులు అయితే మనం కత్తితోటి ఈ విధంగా రెండు భాగాలుగా కోసుకోవాల్సి ఉంటుందన్నమాట. చూసారా, చిన్న చిన్నగా మనకు అవసరం వచ్చినంత ఆకు అయితే మనం కోసుకోవాలి. చూసారా, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కోసుకొని వాటికి మధ్యలో కోయవలసి ఉంటుందన్నమాట. ఈ పెద్ద కాడిని అయితే మనం డివైడ్ చేసేసుకోవాలి. ఇది అయితే చూడండి పెద్దగా ఉందిగా, అది తీసేసుకోవాలన్నమాట. అంటే బరువు తగ్గుద్ది అనమాట మాకు, అందుకోసం అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా అయితే మేము చేస్తామన్నమాట. చూసారు కదా ఏ విధంగా కోస్తున్నాం అనేది. పోతే లటి బంది తెలుసుకువా.
కటి బెంజల్ బల్ సింపుల్ కటి పోయి.
చూసారు కదా, ఇక్కడైతే మనము పైన ఉన్న ఆకులు కోయడానికి అయితే ఇదిగో ఒక కర్రతో అయితే ఒక కర్ర దగ్గర అయితే కత్తిని కట్టుకుంటున్నాము. కట్టిన తర్వాత అయితే చూపిస్తాను మీకు. చూసారు కదా ఏ విధంగా కోస్తున్నాను అనేది, ఈ విధంగా అయితే కోసుకోవాల్సి ఉంటుంది అనమాట. లాంగ్ ఉన్నది ఈ లాంగ్ ఉన్నదాన్ని కూడా ఈజీగా కోసుకోవచ్చు. మంచి ఆకులు ఉన్నాయి. చూసారా, ఇది మీరు అరటిపండు అనుకుంటారు, ఇది అయితే అరటిపండే. కానీ ఈ అరటిపండుని అయితే మేము తినాలేమన్నమాట. ఇది అడవి అరటిపండు. లోన ఏ విధంగా ఉందో మీకు చూపిస్తాను. ఈ పండుని అయితే ఆ పండినస్తు తినాలేమండి, ఎందుకంటే లోన అయితే చాలా గింజలు ఉంటాయి అనమాట. గుజ్జు అనేది తక్కువ ఉండి గింజలు అయితే ఎక్కువ ఉంటాయి అనమాట. అందుకు అంటాము నార్మల్ అరటిపండుకి మనం అడవి అరటిపండుకి తేడా ఇదే. ఓకేనా, ఇప్పుడు చూపిస్తాను చూడండి.
దగ్గర తీసురా.
తొక్క అయితే బాగానే తీసుకుంటుంది చూసారా. పండవలసింది కదా ఒక 2 రోజులు పోయాక. చూసారు కదా ఏ విధంగా ఉందో తొక్క అయితే. ఇదిగో అరటికాయలైనా వచ్చేసి చూసారా, ఇది అంతా గింజలే. ఇదిగో నల్లటి నల్లటి చూడండి, ఇదిగో ఇది అంతా చూసారా. అసలు ఇక్కడ గుజ్జు అనేది కనిపించట్లేదు. ఏ విధంగా ఉందో చూసారు కదా.
అసలు గుజ్జే లేదు ఇక్కడ, అందుకోసమే వీటిని అయితే మేము తినామన్నమాట. ఇదే ఫ్రెండ్స్ మనకు నార్మల్ అరటిపండుకి ఈ అరటిపండుకి తేడా అనమాట. అడవి అరటిపండుకి మామూలు మనం ఊర్లో పెంచుకునే అడవి అరటి ఆకుకి డిఫరెన్స్ ఇదే. చూస్తారు కదా, ఇక్కడైతే గింజలు అంటూ ఇక్కడైతే గింజలు చాలా ఎక్కువ ఉన్నాయి, అక్కడైతే గింజలు ఉండవు అనమాట. ఓకేనా? కాకపోతే వీటిలో ఈ చెట్టు తొడి అయితే మాకు చాలా అవసరం ఉంది, ఎందుకంటే వీటి నుంచి మనము ఆకులు కూడా తీసుకెళ్తాము. అస్సలు అవుతుంది ఇది వేస్ట్ అన్నమాట ఇది. అందుకే ఈ అరటికాయని అయితే మనము వినియోగించలేము, జస్ట్ ఆకు కోసమే ఉపయోగిస్తాము. అదేవిధంగా ఇంకా ఇక్కడ నుంచి అయితే వాటర్ తీసి అయితే తాగుతాం అనమాట. అది ఏ విధంగా అనేది త్వరలోనే మీకు చేస్తాను. వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు కాదు, నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. ఓకేనా? ఓకే, అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇంకా చూపిస్తాను ఈ వాళ్ళకి, అదేవిధంగా ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, దినకార్యాలకి ఎలాంటి ఆకులు తీసుకెళ్తాం అనేది, మనం ఏ విధంగా ఎలాంటి ఆకులు తీసుకెళ్తాం అనేది వీడియో మీకు పూర్తిగా చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా గిరిజన వాసులు అయితే నిజంగానే ఒకప్పుడు ఈ ఆకులతోటే మనము పెళ్ళిళ్ళు చేసేవాళ్ళం. ఎందుకంటే మనం బయట నుంచి ఆకులు వచ్చేవి కాదు. అరటి ఆకు కానీ, మా అరటి ఆకు లేకపోతే అడ్డాకు, ఇంకా అది డుమ్రిపోతారు అంటారు మా బాస్తోటి, అది అయితే ఎక్కువగా ఉపయోగించేవారు అనమాట. అది చూపిస్తాను మొత్తం అయితే వీడియోలో కవర్ చేస్తాను, ఒకసారి చూడండి. వీడియోని అయితే అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, మనం ఇప్పుడు ఆకు తీసుకుని వెళ్ళిపోదాం, ఎందుకంటే టైం అవుతుంది. మేము ఏకంగా ఒక కొండ దాటి ఒక కొండకైతే వచ్చి ఉన్నాం ఇవాళ. చూసారు కదండి, ఈ ఆకుని అయితే మనం ఏ విధంగా కడుతున్నాం అనేది ఒక పద్ధతి ప్రకారం అయితే పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. లేకపోతే జారి పడిపోద్ది. అసలుకి ఇది జారు ఆకు ఉంటుంది అనమాట. ఇది ఈ ఆకు అనేది జారుగా ఉంటుంది. అవతల సగం ఇవతల సగం అనేది మనం పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇదిగో మా బావ అయితే కడుతున్నాడు. చూసారు కదా మనం ఏ విధంగా ఉంచుకున్నాం అనేది. ఈ విధంగా అయితే రెండు పక్కల అయితే ఉంచుకోవాలన్నమాట. ఈ కాడలు ఉన్నాయి కదా, ఈ కాడల్ని ఒక్కసి అయితే ఇంకో కాడల్ని ఒక్కసి ఇలా పెట్టుకోవాలన్నమాట. మనం మధ్యన తీసాం కదా, రెండు ముక్కలు చేసాం కదా, ఆకును అయితే ఈ విధంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. కట్టడానికి బాగుంటుంది అనమాట, జారిపోకుండా ఉండడానికి బాగుంటుంది. ତମର ବେଲେ ତୁମ ବେଲେ ଆଗକୁ ଏନ୍ତା କରିଦେଲା కదా నీ బా?
కదరా ପତର, ଏବେ ପତର ଲାଗା ବାର ଲାଗା ଗୋଟଲ ତ ନାଇଁ କିନି। ଆଗିଲ ବଡ଼ ବଡ଼ ଫେଲି ମନକେ ସେଇ ପତର ସେ କଦରା ପତର ସେ ଆକାମତ ସେ ଦଣ୍ଡାଇ ଯିବା।
చూసారు కదండి, కదలా పొతరు అంటే అరటి ఆకు అనమాట. కదలా అంటారు మా ఒరియా భాషతో అయితే. ఈ అడవి అరటి ఆకుని అయితే కదలా అంటాము. కదలా పొతరు అంటే ఇదే అనమాట. ఎక్కువగా పెళ్ళిళ్ళకి ఇదే యూజ్ చేస్తారు మా వాళ్ళు. ఇప్పుడైతే ప్లేట్ పేపర్లు వచ్చాయి కానీ ఒకప్పుడు అయితే ఎక్కువగా ఇదే యూజ్ చేసేవాళ్ళు. ఏ విధంగా కడతామనేది ఒకసారి చూపిస్తాను. చూసారా? ఎందుకంటే కట్టడానికి కూడా ఒక తీరు ఉండాలన్నమాట, లేకపోతే ఆకు సిరిగిపోద్ది. ఇష్టసరం బందలే పొతరు సిరిగి చేసి బా.
ସିରିଜ ଯେସିନ ଏବେ ଏତକେ ଜଡ଼େ ପତର ପାଡ଼ୁଛି ଏଟା କଲରଟା ଏଟା
చూసారు కదా, ఇలా కడితే మనకు అడుగున నాకు అయితే పాడవద్దు అనమాట. పైది అయితే పాడవు, అంటే ఒకటో రెండు అలా జస్ట్ మా చూస్తే ఒక 5 పాడవుతాయి, మిగతా అయితే పాడవు అనమాట. అందుకోసమే మేమైతే ఈ విధంగానే కట్టుకుంటాము. చూసారు కదా, తాడు కూడా మనము అడవి నుంచే తీసుకున్నాము. ఇలాంటి మనం సర్వసాధారణంగా మనము అడవి నుంచి ఎక్కువగా తీసుకుంటుంటామండి.
వాడుక
భాషతో అయితే ఇది మనం కదలపోతారు అంటాం వీటికైతే. చూస్తారు కదా ఏ విధంగా కట్టామనేది చూపిస్తాను ఎలా ఉందనేది మొత్తము కట్టిన తర్వాత. ఇంకా చూడండి, చూపించు ఒకసారి మా వాళ్ళకి. చూసారు కదండి ఏ విధంగా ఉందో, అది తీసుకెళ్ళడానికి కూడా బాగుంటుంది అనమాట. ఓకే, ఇదిగో మాకైతే ఒక కట్ట రెడీ అయిపోయింది. ఇంకొక చూసారు కదా, ఇదిగో మా వాళ్ళైతే ఇదిగో ఇంకా ఇక్కడైతే ఆకులు తీస్తున్నారు. ఇదిగో ఇందాకలు తయారు చేస్తున్న కట్ట ఇదిగో, ఇది అయితే నాకే మోయిస్తున్నారు. ఇదిగో మా వాళ్ళైతే ఇదిగో ఇంకా లైన్గా తీస్తున్నారు. తొందరగా తీయండి రా, చీకటి అయిపోద్ది కిందకి దిగెళ్ళడానికి.
అనేసి కదా సిద్ధి ఫ్రెండ్ కదా
చూసారు కదా మనం ఏ విధంగా తీస్తున్నాం అనేది, ఈ విధంగా అయితే తీయాల్సి ఉంటుందన్నమాట.
ఎక్కువ
చూసారు కదా, ఇదిగో మొత్తానికి మనోళ్ళు అయితే కట్ చేశారు.
సొత్తురు కదా డొంబు బాగుంది
ఇంకా దగ్గర వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఇదిగో మనం చూసారు కదా, ఇదిగో ఇదిగో ఇక్కడైతే కూడబెట్టుకున్నాము. ఇది
এটা নাই করে টাইট বান্ধব
ఇది బంధంకి అందాక బందిన
হ্যাঁ না
జాగ్రత్తగా. హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మాకు దూర దూరింది. చూసారు కదా మూటలు. ఇంకా కిందకి వెళ్దాం. ఇంకా మనం అడ్డాకులు ఇప్పుడు తీసుకున్నాం. ఇప్పుడు ఈ ఆకు అయితే అత్యధిక గొట్టాలు ఉన్నారా? దూల ఇది రెండు ఒకసారి దగ్గర చూసిరా, దూలగుండి చూపిద్దాం ఒకసారి. ఇదిగో దూలగుండి చూపించు. చూసారా ఫ్రెండ్స్, ఇదిగో ఇది అయితే దూలగుండి. ఇది అయితే రాసుకుంటే మస్తుగా దురద ఉంటుంది. ఇది నవ్వడం కాదురా, మస్తు దురద ఉంటుంది, తెలియదు నీకు. ఇదిగో ఇక్కడైతే ఎక్కువ ఉన్నాయి, చూసే ఇదిగో చూపించు ఇక్కడ. చూసారు కదా, ఇదంతా దూలగుండ్లే. ఇది ముదిరిందనుకో ఇలా కదిపిన పైన బుచ్చులంటే పైకి వచ్చేస్తాయి అనమాట. అది మీదకి పడితే అది బాగా దురదగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఇదిగో అడ్డాకులు అయితే తీసుకుంటున్నాము. ఎంత తీసే సందర్భాలు ఇంకా తీయాల్సి ఉంది, ఇంకా తీద్దాం. చూడండి అక్కడ ఏదో అక్కడ చూడు అడ్డకాయ ఉంది, చూసారు కదా ఫ్రెండ్స్. ఇదిగో ఇది అడ్డకాయ. ఇదైతే మేము ఈ పండుగ అయితే మనం సంక్రాంతికి చేసుకుంటాము. పండుగ చేసిన తర్వాత అయితే మేము ఈ అడ్డకాయ అయితే తింటాము, ఇప్పుడైతే తినామన్నమాట. చూసారు కదా, ఇదిగో చెట్టు ఇదనమాట. ఇప్పుడు ఆకు అనేది తీసుకొని మనం ఇంటికి తీసుకెళ్ళవలసి ఉంటుంది. ఈ ఆకు అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళవలసి ఉంటుంది ఫ్రెండ్స్, ఇది మర్చిపోకుండా తీసుకెళ్ళాలి. వీటితోటి మనకు ఎక్కువ పని ఉంటుంది అనమాట. మామూలు దినకరణ రోజున, దినకరణ రోజు అని కాదు, పెళ్లి రోజున అయినా ఫంక్షన్ రోజు అయినా వీటితో మాకు ఎక్కువ పని ఉంటుంది అనమాట. చూసారు కదండి, ఇదిగో మేమైతే అడ్డాకులు అయితే తీసుకున్నాము. ఇదిగో ఇక్కడైతే ఇదిగో చూసారా, ఇదంతా అడ్డాకులు అనమాట. చూడండి, తాడు కోసం అయితే మేము ఇదిగో అడ్డాకుదైతే ఉపయోగిస్తున్నాము. చూసారు కదా, అది తాడులో మేమైతే ఉపయోగిస్తాం వాటికి. అందరూ చూడండి మనం ఏ విధంగా కడతాం అనేది చూసారా, ఏ విధంగా కడతాం అనేది ఈ విధంగా అయితే కట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ కాడలు అయితే ఆకు కాడలు అయితే పొడుగు ఉంటే వాటితోటి కట్టవచ్చండి. లేవు కావున మనం ఈ తాడుని ఉపయోగిస్తున్నాం. ఇదిగో ఒక కట్ట అయితే అయిపోయింది.
కట్టేరా కట్టేరా జగన్నారా.
చూసారు కదా, ఇదిగో మా వాళ్ళు కడుతున్నారు. కాయటకరే కాట సందర్భాలు చూసారు కదా, మామూలుగా అయితే బాగా ఆకలేసేస్తుందండి. ఎందుకంటే అడవి అడవి తిరిగి వచ్చాం కావున మినిమం ఒక 10 కిలోమీటర్ వరకు వచ్చి ఉంటాం కదరా బా. అది కూడా ఘాట్ సెక్షన్ ఎక్కి రావాలన్నమాట. ఇదిగో మావాడైతే ఇక్కడ కడుతున్నాడు. ఇంకా కట్టరా
తాడు లేదు గురు.
తాడు లేకపోతే ఇది తీ. మేమైతే మోస్తున్నాము. అదైతే చాలా బరువు ఉందండి నిజంగానే.
ముండే పడినా
ఇప్పుడైతే ఘాట్ ఎక్కాల్సి ఉంటుంది. ఓకే వెళ్ళిపోదాం ఇప్పుడు మేమైతే. చూసారు కదా ఎలా ఎక్కుతున్నాము, అంత ఘాటు ఉందన్నమాట. ఈ ఘాటు సెక్షన్లో అయితే ఎక్కాల్సి ఉంటుంది. ఇలాగే ఎక్కువంటూ వెళ్ళాలి పైకి. తనకి ఎక్కలేకపోతున్నాం, బాగా ఆయాసం వస్తుంది. చూసారా మా వాళ్ళు ఏ విధంగా వెళ్తున్నారు.
బాటో సాయిలం కదా.
మొత్తానికి ఘాటి ఎక్కి ఘాటి దిగి ఘాటి ఎక్కుతున్నాము.
గటి సొగబాటలు ఇంకా దుల్లి ఉంటారా?
చూసారు కదా, మేమైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నామండి. మొత్తానికి ఆకు అయితే ఇప్పుడైతే మా ఊరు వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు డౌన్ దిగాలి, ఇప్పుడు ఇంకా కొండకు దూరిపోతున్నాము.
మరి బాగుందో బాగలేదో తెలీదు.
దారి ఉంటే పర్లేదు, దారి ఉంటుంది నాకు తెలిసి, ఎందుకంటే ఫ్రీగా వెళ్ళిపోతున్నాం కావున ఆయన దారి కూడా ఉంది. చూసారు కదా, మేమైతే ఇక్కడ వచ్చి ఇదిగో ఆగాము. ఆకులు అయితే ఇదిగో ఇదిగో మా బావలు అయితే ఇక్కడ మంట కాస్తున్నారు. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతాం మేము. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియో కావాలంటే మా Girijana Jeevanam ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా కొత్త వీడియోతో కలుస్తాను. బాయ్.